అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా. అయ్యో భర్త మీద పడ్డది రా ఓ దేవుడు.
తీరాడి.
అయ్యా కలిలేని కలిమాయా ఓ దేవుడా. అయ్య మాయ నాకు దొరకవదు ఓ నాయనా.
ఓ నాద ప్రాణేశ్వర, ఇది ఏమి విచిత్రమో. ఇన్ని రోజుల నుంచి పొద్దు పొద్దుననే తేగిలేస్తే అరవట్ల అక్షగళ్ళు బిచ్చగళ్ళు అరదేశి ప్రదేశి జోగి సన్యాసి మన పట్నం లోపల ఎవరచ్చి ఏదడిగినా లేదనకున్న దాన ధర్మాలు చేస్తే మన పెట్టిన దానము ధర్మము తీసుకొని పోయే వాళ్ళు ఇవాళ ఈ రోజు వారం రోజులు గడుతుంది నాదా. ఏ అక్షరాలు భిక్షగాళ్ళు ఎవరైనా మన ఇంటికి అత్తలేరు. ఓ నాదా, అలనాడు దినము నాడు ఎరకలి నాచారి వచ్చి ఎరక చెప్పినాడు, నీకు బిడ్డ ఫలం కలుగుతుందంటే ఆమె చెప్పిన మాటలు నేను పాటిస్తానని ఒప్పుకున్నానయ్యా. మరి అతిథి లేని అన్నము భోజనం భోజనం చెయ్యనని చెప్పినా, ఎవరు చేయనడిగిన లేదనకుండా దానాలు చేస్తానని చెప్పినా, మన బిడ్డకు ఎరకలి నాచారి చెప్పినట్టు శివజ్యోతి అని పేరు పెట్టుకుంటానని చెప్పిందయ్యా. ఓ నాదా, మన పట్నం అయినా గాని నాలుగు దిక్కులు తిరిగి ఎవరన్నా అతిథి వస్తే తోలుకొని వచ్చినట్టు ఉంటే అన్న భోజనాలు భోజనం చేస్తామయ్యా.
గానాడు భర్త మీద పడ్డది రా ఓ దేవుడు. అయ్యో ఓ అంట కన్న తల్లి ఓ నాయనా. నాదా కలిలేని కలిమాయ ఎక్కడున్నది నాదా, విధిలేని విప్పలకం ఎక్కడున్నది నాయనా. ఏ జన్మ లోపల ఏ పాపము చేసినవో ఇలా దినమందున నాదా కోటి వేల అక్షగాళ్ళు భిక్షగాళ్ళు వచ్చేటోళ్ళయ్యా. అయ్యో ఎవరన్నా రాకపోయి ఓ నాదా, మనం ఎక్కడల్లా పోదామయ్యా ఓ నాదో. అయ్యో వల్ల వల్ల కన్న తల్లి ఓ నాయనా. అయ్యో బలపయ్య పడ్డ నువ్వురా ఓ దేవుడో. కానాడు శుభసేన మహారాజుకు గుండెలకు విల్లు అంటూ జాలి గుండె తల్లు అంటూ నల్ల గుండె వరకు నాలుగు భాగాలు దేవి.
నాదా ప్రాణేశ్వర,
ఏ జన్మ లోపల ఏ పాపం చేసినవో ఏంటి లగ్గాలు ఎట్లా కొట్టి పుట్టివా, నిన్నున్న చెరుకు గండి పెట్టి పుట్టివా బావా, పొయ్యేటు వల్ల మొరకలు పెట్టి పుట్టివా, పశువులు మేసే మేతగాల పెడితివా బావా. పూర్వ జన్మ లోపల సంటి పిలకల్ల ప్రాణం తీసివా, ఈ జన్మ లోపల దేవి ఎవరు ఏ దొంగతనం చేసినవా కోటి వేల భిక్షగాళ్ళు వచ్చేటోళ్ళు మన ఇంటికి.
నాదా
ఇవాళ వారం రోజుల మన ఇంటికి ఎవరత్తలేరే దేవి. అయ్య బామరాయే బామ దాయగల్లా బామ, అయ్య మాయగల్లా బామ, దయగల్లా బామ సేవగల్లా బామ.
ఒకవేళ మనం అన్నం తింటే ఎరకరణ అంటారికి ఇచ్చిన మాట తప్పిపోతుంది బామ, మాట తప్పి వాళ్ళు మరణమైంది వేరంటారే బామ. ఆనాడు భార్య భర్తలు కల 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 కన్నీరు పెడుతున్నారు. ఆనాడు తల్లిదండ్రికి ఏమంటే ఆలోచన వచ్చింది, వీడికి వారం రోజులైతుంది మనం ఉపవాసం ఉండబట్టి. కానీ మనం కన్న బిడ్డ పన్నెండేళ్ల బిడ్డ ఎడమ ఎరకలేదు, కుడి ఎరకలేదు. ఓసెంప కొడుతుంటే పాలు కారుతాయి, ఓసెంప కొడితే రక్తం కారుతాయి. మన బిడ్డ శివజ్యోతి మనతో పాటు ఇప్పుడు ఉపవాసం ఉంటున్నది. ఎన్నేళ్ళు ఉన్న ఏడు తప్పది, నూరేళ్ళు బతికిన సావు తప్పది. బామా, ఈ భూమి మీదకి వచ్చి మనం కట్టము చూసినాము, సగము చూసినాము, నాడు బాధలు ఇబ్బందులు మనం చూసినవే దేవి.
నాదా
ఏమి తెలియని మన బిడ్డ మనతో పాటు కూడా చనిపోయే కాలం అవుతున్నది. మన బిడ్డ నువ్వు శివజ్యోతిని అన్నం తింటావా అని బిడ్డ రాయే బిడ్డో బిడ్డ బిడ్డనే శివజ్యోతి, బిడ్డ రాయే బిడ్డ బిడ్డనే శివజ్యోతి, బిడ్డ నీకన్నా ఎక్కువనే మాకే వాళ్ళున్నారు. అయ్యా ఓ బిడ్డ శివజ్యోతి,
ఓ బిడ్డ
అయ్యా నీకన్నా ఎక్కువనే మాకే వాళ్ళున్నారమ్మా, మాకన్నా ఎక్కువనే నీకే వాళ్ళున్నారు. అవురా రామ రామ రామ.
రామ రామ రామ.
ఓ బిడ్డ శివజ్యోతి, అన్నాడు ఈడికి వారం రోజులవుతుంది బిడ్డ, మాతో పాటు నువ్వు ఉపవాసం ఉంటున్నావా బిడ్డ?
ఎత్తుకోకు పాత్రం ఎత్తంటారు. అటువంటి ఆ నూట ఎనిమిది ఆవుల చంపితే ఎంత పాపమో, ఒక పసిపిల్ల గాని ప్రాణం తీస్తే అంత పాపమాట. నూట ఎనమండుగురు పసిపిల్లల ప్రాణం తీస్తే ఎంత పాపమో, నూట ఒక ఆడ స్త్రీని చంపితే అంత పాపము, ఒక ఆడ స్త్రీని నూట ఎనమండుగురు ఆడ స్త్రీల చంపితే ఎంత పాపము, ఒక బ్రాహ్మణ ఎల చంపితే అంత పాపమాట. నూట ఎనమండుగురు బ్రాహ్మణుల చంపితే ఎంత పాపమో, ఒక అబద్ధం ఆడితే అంత పాపం అందరే అమ్మా. మీరు చెప్పినట్టుగా నేనైనా కానీ అన్నం తినేదాన్ని కాదు, నీళ్లు తాగేదాన్ని కాదు. ఇన్ని రోజుల బట్టి మీ అడుగు జాడల్ల నడిచిన ఈడికి వారం రోజులు గడుతుంది. కంట్ల కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేవు. ఇప్పుడు ఉపవాసం మీరెట్లా ఉంటుండ్రో నేను అదే ప్రకారంగా ఉంటున్నా
బిడ్డ నువ్వు అన్నం తినా బిడ్డ
అమ్మా అని తప్ప ఓను నేను అన్నది పంపవోను,
అడిగి పంపావోను
నీ అడుగు జాడల నడిచేదాన్ని మీరు ఏ ప్రకారంగా మెదులుతుండ్రో నేను కూడా అదే ప్రకారంగా మెదులుతున్నా. మరి సచ్చిన్నాడు అటువంటి ఏనాడు ఒక ఎవరికైనా గాని భూమన్ని బొక్కలు కావాట. బ్రతికి ఉంటే భూమికి ఆకాశానికి తంతెలు కట్టరు, అది తప్పి బ్రతికే బదులు సచ్చింది నయమంటారు. నువ్వు ఏనాడు ఎరకలు నాచారికి మాట ఇచ్చినవో నువ్వు మెదిలినట్టు నేను కూడా నీ అడుగు జాడల్ల మెదులుతా తల్లి, నేను అన్నం తినేదాన్ని కాదు.
గానాడు శివజ్యోతి ఉన్నది నాయనో, నీ గర్భం లోపల పుట్టిన బాటకురాలు నేనున్నా, మా కొడుకు నేను, నేనే బిడ్డనైనా నేనే అమ్మా. ఇలా నాడు మాత్రమైన మీ రక్తం లోపల నీతి తప్పలేదు, నేను కూడా అన్నం తినన్నది శివజ్యోతి బాల. బిడ్డ నువ్వు ఎంత గుణవంతురాలు నా బిడ్డ. కులములోన గుణవంతుడు ఉంటే కులము వెలిగిన వాని గుణము చేత, కులములోన గుణహీనుడుంటే కులము చెడును వాని గుణము చేత. రఘువంశం లోపల పుట్టిండి శ్రీరామచంద్రుడు చేయని తప్పుకు ఆ యొక్క కన్న తండ్రి మాట కాదనలేక లేదనలేక భార్య సీతాదేవిని తోలుకోని అరణ్యవాసం చేసి రావణ బ్రహ్మను వధించిన అతని పేరు రఘువంశం చరిత్ర లోపల చిరస్థాయిగా నిలిచి ఉన్నది. అదే మహాభారతం లోపల కురువంశం లోపల పుట్టిన దుర్యోధను వాడు ఏవటి వంశం నిర్వంశమైన బిడ్డ. గంగిగోపాలు గడిగడైన చాలు కడవడైననేమి కరమపాలన్నారు నా బిడ్డ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి అన్నారు నా బిడ్డ. పది మంది కొడుకులు బిడ్డలెందుకు నీ అటువంటి గుణవంతురాలు ఒక్క బిడ్డుంటే చాలన్నారు నాయనో. కానాడు వాళ్ళు ఆ యొక్క ఇప్పుడు ఉపవాసం అన్నం ఉంటలే, నీళ్లు తాగుతలేరు వాళ్ళు. అట్లా వారం రోజులు ఏనాడు గడిచిన రకాల పట్నం మీద ప్రజల కన్నా చూసిర్రు, వాళ్ళు కూడా అన్నం తింటలేరు. మరి ఆ యొక్క ఊరన్నప్పుడు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ఐసోళ్ళు ఉంటారు. పసి పిల్లలు పచ్చి బాలింతలు కూడా అన్నం తింటలేరు. బాలింతలు అన్నం తినకపోతే పశువులకు పాలతాయా? ఎర్రటి రక్తాన్ని తెల్లటి శనివాలు చేసి ఆ యొక్క కన్నతల్లులు నాడు పిల్లగాళ్ళకు శనివాలు ఇస్తారు. కోటి వేల పిల్లగాళ్ళకు శనివాలు లేక కేవంట పిల్లలు కేవంట పిల్లలు కేవంట పెట్టి శోకం ఎక్కడ పోతున్నదో నాయనో. గండి కొండలు ఉన్నాడు పరమశివుడు, పరమశివునికి లింగాయసుల నిండు నానున్నది. అటువంటి శంకరుడి కళ్ళలో శివుడు కింద వారి శివ కడిగల మీద వారి పక్షదాకా సాధి సంపాదించేటువంటి పరమశివుడు లోకాల శంకరుడు.